పదొద్దుల కింద పల్లెను పట్నాన్ని ఆగమాగం చేసిన వానలు అటెంక చిన్నగా మెల్లగా నిమ్మలబడ్డాయి. అది చూసి ఇక వానలు పోయినట్లే అని అనుకున్నారు జనమంతా. కానీ నేను ఎడిగిపోతా అన్నట్లు మళ్ళా మోకందుకుండు వానదేవుడు. మరి ఎక్కడెక్కడ వానలు పడ్డాయి, వానలు జయంగా జనం తిప్పలు ఎట్లున్నాయో ఒక్కసారి పురాగా అరుచుకొని వద్దాం పార్రి. బాపురే, వానంటే వానైపో. పడ్డది 2 గంటలే గాని మెదక్ పట్నాన్ని ఓ మల్క గజ్జన వనికిచ్చింది. దంచి కొడితే జర్ర సేపట్ల రోడ్లు చెరువులైనాయి. రాజిపల్లి పాతూరు దిక్కు గంట సేపట్లనే రికార్డు వాన పడ్డంత పనిచేసింది. సర్చి కొడితే బజార్లన్నీ చిన్నపాటి నదులైనాయి. రాకపోకలు బంద్ అయ్యి పనుల మీద వచ్చిన జనం అంతా ఎక్కడోళ్ళు అక్కడే నిలబడ్డరు. మోకాల్లోతు వరద జమయ్యి ఇండ్లలకు వరద చేరింది. రామ్దాస్ చౌరస్తాకెంచి కొత్త బస్ స్టాండ్ దాకా రోడ్డు మీద ఎటు చూసినా నీళ్లే. దుకాణాలకు నీళ్లు చేరి దందా చేసుకునేటోళ్ళు శానా అవస్థలు పడ్డరు. ఇక మెదక్ హైదరాబాదు హైవే మీద శీతం వరద జమైతే జేసీబీ పెట్టి నీళ్లను కిందికి మలిపిర్రు అధికారులు. ఇక ఇదెట్లుంటే అటు వనపర్తి జిల్లాలో కూడా జోరు వాన పడ్డది. తాకుడు దాకితే బజార్లన్నీ మునిగేంత వరద బారింది. కర్నూలు పోయే తోవల మర్రికుంట చెరువు నిండా ఆ వరదంతా రోడ్డు మీదకొచ్చింది. దీంతోటి అటు ఇటు పోయేటోళ్ళు మస్తవస్థలు పడ్డరు. జేసీబీ పెట్టి నీళ్ల రువ్వడిని కిందికి మలిపే ఇగ్రం చేసిర్రు అధికారులు. ఇండ్లలకు నీళ్లు చేరి సరుకు సామాన్లు సకులం తడిసి ఆగమైర్రు జనము. ఇటు పట్నంలో ఎల్బీ నగర్ ఇంకా హయాత్ నగర్ దిక్కు పొల్లు పొల్లు వాన పడ్డది. అయితే మీది బాజుకించి వచ్చిన వరద జయంగా ఎల్బీ నగర్ కించి హయాత్ నగర్ పోయే తొవ్వల బండ్లు జర్రసేపు నిలబడ్డాయి. దీంతోని మస్తు ట్రాఫిక్ జామ్ అయింది. ఇక తెలంగాణ ఇట్లుంటే అటు ఏపీ కర్నూలు జిల్లాలో కూడా వానలు జయంగా పెద్ద ఆగమే ఉన్నది. మంత్రాలయం దిక్కుపోతున్న గీ ఆర్టీసీ బస్సు దరువంపు వాగుల జిక్కింది. మరి వాగు రువ్వడి చూసిన డ్రైవర్ అన్న బండి ఆపేదుండే, కానీ పెద్ద బండి నాకేమైతదని అట్లనే దంచుకుపోయి నడమల జిక్కిండు. అయితే ఒడుపుతోని డ్రైవరు కండక్టర్ తో పాటు ఇంకో ప్రయాణికుడు పానాలతోని బయటపడ్డరు. వరద పారంగా నాగలదిన్నె, కర్నూలు ఇంకా ఆయిజా దిక్కు వచ్చుడు పోవుడు బంద్ అయింది. నల్లవాగు కూడా గట్టిగా పొంగుతుంది కాబట్టి చుట్టుపట్టున్న ఊర్లకు తోవ బంద్ అయింది. ఏదేమైనా ఇంకో నాలుగొద్దులు గట్టివానలే ఉన్నాయంటుర్రు కాబట్టి జర్రంత పాయిలంగుండుర్రి.